గంగానది ఒడ్డున పాటలీపుత్రం అనే పట్టణం ఒకటి ఉండేది. అది సర్వసంపదలతో తులతూగుతుండేది. ఆ పట్టణాన్ని సుదర్శనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజు ఒకనాడు వినోదం కోసం పండితులతో శాస్త్రచర్చలు చేస్తూ ఉండగా సందర్భవశాత్తు ఎవరో రెండు పద్యాలు చెప్పారు. యౌవనము, సంపద, అధికారము, తెలియనితనము అన్న ఈ నాలుగింటిలో ఏ ఒక్కటైనా చాలు కష్టాలు కొనితెచ్చేందుకు. మరి ఈ నాలుగు ఒక్కచోట చేరాయంటే ఇక ఏం చెప్పాలి అని అనేక సందేహాలను పోగొట్టేది, తెలియని వస్తువుల స్వభావాలను తెలియపరిచేది, మనుష్యులకు చూపు వంటిది చదువే. అది ఎవ్వరికీ అలవడదో అట్లాంటివాడు గుడ్డివాడితో సమానం అని వాటి భావం. ఆ పద్యాలు వినగానే రాజుకు తన కొడుకులు గుర్తుకు వచ్చారు. వాళ్ళు నలుగురూ చదువులేక మూర్ఖులై కేవలం ఆటల పట్ల ఆసక్తితో ఊరికే తిరుగుతున్నారు. రాజుగారు వాళ్లను తలచుకొని, అయ్యో, తల్లిదండ్రులు చెప్పినట్లు విని చదువుకొని అందరిచేత మంచివాడు అనిపించుకున్నవాడే కొడుకు అవుతాడుగాని అలా కానివాడు కొడుకు అనిపించుకుంటాడా అసలు? మూర్ఖుడు తల్లిదండ్రులకు బరువై వాళ్లకు ఎల్లకాలమూ దుఃఖం కలిగిస్తుంటాడు. అట్లాంటివాడు చచ్చిపోతే తల్లిదండ్రులకు ఆనాటినుండి బరువు తగ్గి దుఃఖం తీరుతున్నది. వంశానికి మంచిపేరు తెచ్చినవాడే కొడుకు. తల్లి కడుపున చెడబుట్టినవాడు అసలు కొడుకే కాడు. మంచివాడు కాని కొడుకును కన్న తల్లిని అసలు తల్లి అనచ్చా? మంచి గుణాలు కల కొడుకు ఒక్కడు చాలు. మూర్ఖులైన కుమారులు 100 మంది ఉండి ఏమి ప్రయోజనం? ఒక్క రత్నంతో గంపెడు గులకరాళ్లైనా సరిపోలవు. విద్యావంతులు సద్గుణవంతులైన కొడుకులలు చూసి సంతోషించటం అనే భాగ్యం అందరికీ లభించదు. దానికోసం చాలా పుణ్యం చేసుకోవాలి కాబోలు అనుకున్నాడు. ఇలా ఆయన ఇంకొంత ఆలోచించి విచారంగా తల ఊపుతూ, నేను ఊరికే ఇలా ఎందుకు బాధపడుతున్నాను? నా కొడుకులేమైనా చదవము అని మొండికేశారా? ఏం చేస్తున్నారోనన్న సరైన ఆలోచనలేక నేనే కదా వాళ్లను సరిగ్గా చదివించనిది. పిల్లల్ని చదివించకపోవటం తల్లిదండ్రుల తప్పు. తల్లిదండ్రులు సరిగ్గా శిక్షణనివ్వటం వల్ల పిల్లలు పండితులవుతారు తప్ప పుట్టగానే ఎవ్వరూ పండితులు అవ్వరు. మానవ ప్రయత్నం వల్లనే పనులు సమకూరుతాయి. ఒట్టి కోరికల వల్ల ఏమీ ఒరగదు. నిద్రపోయే సింహం నోట్లోకి జంతువులు తమంత తాము వచ్చి చేరవు. కాబట్టి కనీసం ఇప్పుడైనా నా కొడుకుల విద్యాభ్యాసానికి తగిన ఏర్పాట్లు చెయ్యాలి అనుకొని అక్కడ సమావేశమైన పండితులను, నా కొడుకులు చదువుకోక ఆటపాటల్లో వృధాగా కాలం వెళ్లబుచ్చుతున్నారు. మీలో ఎవరైనా వాళ్లకు నీతిశాస్త్రం బోధించి వాళ్లను మంచిదారికి మరల్చగలరా అని అడిగాడు.
ఆ సమయంలో విష్ణుశర్మ అనే పండితుడు అక్కడే ఉన్నాడు. ఆయన ముందుకు వచ్చి, మహారాజా, ఇది ఎంతపాటి పని? మీ వంటి గొప్ప మహారాజుల వంశంలో పుట్టిన పిల్లలను నీతివేత్తలుగా చెయ్యటం అసలు కష్టం కానే కాదు. కొంగను మాట్లాడించటం కష్టం, కాని చిలుకను మాట్లాడించటం ఏమంత కష్టం? మంచి వంశంలో సుగుణాలు లేనివాడు పుట్టడు. విలువైన మాణిక్యాలు పుట్టే గనిలో గాజు పుడుతుందా? ఎంతటి రత్నమైనా సానపట్టనిదే ప్రకాశించదు. అదేవిధంగా పిల్లవాడు ఎంతటి ఘనుడైనా సరే గురువుల శిక్షణ లేనిదే వెలుగొందలేడు. కాబట్టి నేను 6 నెలల్లో రాజకుమారులను నీతికోవిదులుగా చేసి తమకు సమర్పిస్తాను అన్నాడు. రాజుగారు చాలా సంతోషించి, పువ్వులతో కలిసి ఉన్న నారకు సువాసన అబ్బినట్లు సజ్జనులతో సహవాసం చెయ్యటం వల్ల మూర్ఖుడికి కూడా సహజంగానే మంచి గుణాలు సంక్రమిస్తాయి. అంతేకాదు, మంచివాళ్ల సాంగత్యం వల్ల అంతా శుభమే కలుగుతుంది అని గౌరవంగా పలికి ఆయనకు బస, ధనం ఇప్పించారు. ఆ పైన తన కుమారులను పిలిపించి విష్ణుశర్మకు పరిచయం చేస్తూ, చదువు అనే సువాసన అంటక వీళ్లు నలుగురూ పుట్టుగుడ్డివాళ్లలాగా ఉన్నారు. వీళ్లకు చూపు తెప్పించి కాపాడే భారం మీదే అని వారిని ఆయనకు అప్పగించారు. ఆ తరువాత ఆ పండితుడు వాళ్లను అందమైన ఒక భవనానికి తీసుకునిపోయి తన చుట్టూ కూర్చోబెట్టుకుని, మీకు సంతోషం కలిగేటట్లు ఒక కథ చెబుతాను. ఆ కథలో మిత్రలాభం, మిత్రభేదం, సంధి, విగ్రహం అనే 4 భాగాలుంటాయి, వినండి అన్నాడు. మిత్రలాభం: సంపదను సాధించుకునే శక్తి తమకు లేకపోయినా కూడా తెలివైనవాళ్లు కాకి, తాబేలు, జింక, ఎలుక మాదిరి పరస్పర స్నేహం ద్వారా తమ పనులను చక్కబెట్టుకుంటారు అని విష్ణుశర్మ అనగానే రాజకుమారులు, కాకి, తాబేలు, జింక, ఎలుక ఏయే పనులను చక్కబెట్టుకున్నాయి? మాకు వివరంగా చెప్పండి అన్నారు ఉత్సాహంగా.